హాయ్ మిత్రమా, నా జీవితంలో ఒకరోజు డాక్టర్ cancer అనే మాట చెప్పారు. ఆ ఒక్క మాట నా శరీరాన్ని కాదు, నా మనసును చాలా బలహీనపరిచింది. కానీ నేను ఒక విషయం వెంటనే గ్రహించాను. cancer అంటే అంతం కాదు, మరో అధ్యాయం. అది నేను గమనించాను. నిజం చెప్పాలంటే మొదట నేను చాలా భయపడ్డా. కానీ భయం గెలిస్తే నా జీవితాన్ని ఎవరు రాస్తారు? అప్పుడు నేను నిర్ణయించుకున్నా, భయం నా శరీరాన్ని తాకవచ్చు కానీ నా మనసుని మాత్రం తాకనివ్వకూడదు అని. హాస్పిటల్కి వెళ్ళా, చికిత్సలు చాలా కష్టమయ్యాయి, నొప్పులు వచ్చాయి, ఓర్చుకున్న కొన్ని రోజులు శక్తి లేదు. కానీ ఆశ మాత్రం ఎప్పటికీ వదులుకోలేదు. ముందు జుట్టు పోయింది, ఎన్నో పోయాయి, కానీ ధైర్యం మాత్రం ఎప్పటికీ పోవలేదు. ప్రతి ఉదయం నన్ను నేనే నిలబెట్టుకున్నాను. కన్నీళ్ళు వచ్చాయి, కానీ నేను అడిగాను, నా మనసుని నేను అడిగాను, ఇది నన్ను కానీ ఆపితే నన్ను ఎవరు గెలిపిస్తారు? ప్రతి కీమోథెరపీ తర్వాత నేను నాకు చెప్పుకున్న మాట, ఇవేవి నన్ను బలహీనపరచలేదు, నన్ను ఇంకా బలవంతుని చేయడానికే అవుతుంది అని ధైర్యం తెచ్చుకున్నా. జీవితం అంటే ఎంతకాలం ఉండడం కాదు, అంత ధైర్యంగా ఉన్నాము అన్నదే. శరీరం రోగపడ్డా మనసు పోరాడితే ఏ రోగము పెద్దది కాదు. నేను cancer తో పోరాడలేదు, నా జీవితంతో పోరాడాను. గెలిచాను, గెలిచాను. ఈరోజు నేను నిలబడి ఉన్నాను, ఎందుకంటే నాకు ఆశ ఇంకా ఉంది, ధైర్యం ఉంది, దేవుడిపై నమ్మకం ఉంది. నా కుటుంబం గురించి ఇంకా ధైర్యం, నా ధైర్యం ముందు ఏదీ సరిపోదు. cancer నన్ను చంపేయలేదు, ఎప్పటికీ cancer నన్ను మాత్రం చంపలేదు. నన్ను ఇప్పటికీ నన్ను నేను గెలిపించుకుంటూనే ఉన్నాను. ఇవన్నీ చెప్తున్నా అంటే మీరు వినేవాళ్ళు నేనేదో మాట్లాడేవాడిని అని కాదు. ఇది నేను బ్రతికిన కథ. ఇంకా చాలా ప్రయాణం ఉంది, ముందుకు సాగుదాం. Thank you మిత్రమా.